నమస్తే, welcome to Aadhan. Bezawada క్షణక్షణం భయం భయంగా ఉంది. ప్రకాశం బ్యారేజ్ వద్ద పోటెత్తుతున్న కృష్ణమ్మ బ్యారేజ్ ఉనికినే ప్రశ్నార్థకంగా మార్చింది. విజయవాడ వాసులకు ప్రకాశం బ్యారేజ్ అనేది ఒక ఎమోషన్. వాళ్ళ జీవితాల్లో అది కూడా ఒక భాగం. వాళ్ళ గుండె చప్పుడు ప్రకాశం బ్యారేజ్. ప్రతి విజయవాడ వాసికి ప్రకాశం బ్యారేజ్తో ఒక ప్రత్యేకమైన అనుబంధం ఉంటుంది. కానీ ఈరోజు బెజవాడకు భయానక పరిస్థితులు వచ్చాయి. దీంతో ప్రకాశం బ్యారేజ్ మనుగడే ప్రశ్నార్థకంగా మారే పరిస్థితులు వచ్చాయి. ఇది భయపెట్టాలని చెప్తున్న మాటలు కాదు, ఏం జరగబోతోంది అని హడావిడి చేసేసే విషయం కూడా కాదు. కానీ ఖచ్చితంగా భయపడాల్సిన విషయమే, ఏం జరగకూడదని ప్రార్థించాల్సిన సమయమే. ఇంతకీ ప్రకాశం బ్యారేజ్కు ఏమైంది? అది ఎందుకు ప్రమాదంలో పడింది? ఉదయమే మనకు ఓ వార్త తెలిసింది. ప్రకాశం బ్యారేజ్కు చెందిన 3 గేట్లకు డ్యామేజ్ జరిగిందని. ఎగువ ప్రాంతం నుంచి బోట్లు కొట్టుకురావడంతో 69వ గేటును సపోర్ట్ చేసే బీమ్ దెబ్బతిందని. ఈ బీమ్ గేటును లిఫ్ట్ చేయడానికి ఉపయోగపడుతుంది. ఆ బీమ్ కిందకు వెళితే గేటు పైకి లేస్తుందన్నమాట. ఇప్పుడు అదే బీమ్ డ్యామేజ్ కావడంతో గేటు కిందకి పడిపోయిన పరిస్థితి. ఈ బోటు ఎక్కడి నుంచి వచ్చింది, డ్యామేజ్ ఎలా జరిగింది అని తెలుసుకునేలోపే వరుసగా మరో 2 బోట్లు వచ్చి 68వ గేట్ వద్ద ఒకటి, 66, 65 గేట్ల మధ్య మరొకటి చిక్కుకున్నాయి. అయితే వరద ప్రభావంతో ఈ బోట్లు కొట్టుకొచ్చినట్లు భావిస్తున్నారు. గేటు పడిపోతే సమస్య ఏంటి, దానివల్ల మొత్తం ప్రకాశం బ్యారేజ్కు ఉన్న ముప్పు ఏంటి అనేది ప్రధానంగా ఈ విషయం విన్నప్పుడు మనకొచ్చే ప్రశ్న. ఈ సమస్య ఎంత పెద్దదో అర్థం కావాలంటే ప్రస్తుతం ప్రకాశం బ్యారేజ్ వద్ద ఉన్న వరద ప్రభావం ఎలా ఉంది, అసలు ప్రకాశం బ్యారేజ్ కెపాసిటీ గురించి ఒక అవగాహన తెచ్చుకోవాలి. ఈ ప్రకాశం బ్యారేజ్ను 1957 నుంచి ఉపయోగంలో ఉంచారు. అప్పటి నుండి ఇప్పటి వరకు ప్రకాశం బ్యారేజ్ ఎన్నో వరదలను తట్టుకుంది. ఈ బ్యారేజ్ ప్రధానంగా 7 లక్షల క్యూసెక్కుల ఇన్ఫ్లోను తట్టుకునే విధంగా నిర్మించారు. కానీ 1903వ సంవత్సరంలో 10,60,000 క్యూసెక్కుల వరద వచ్చి చేరుకుంది. అయితే ఇది జరిగింది ఇక్కడ ఆనకట్ట ఉన్నప్పుడు. ప్రకాశం బ్యారేజ్కు ముందు ఇక్కడ సర్ ఆర్థర్ కాటన్ ఆనకట్టను నిర్మించారు. దాదాపు 100 ఏళ్లు సేవలందించిన తర్వాత 1952లో ఆనకట్ట కొట్టుకుపోయింది.
దాని స్థానంలో ప్రకాశం బ్యారేజ్ను నిర్మించారు. 1957 నుంచి ఆపరేషనల్గా ఉంది. ప్రకాశం బ్యారేజ్ వచ్చాక 2009లో అతి పెద్ద వరద వచ్చింది. అప్పుడు బ్యారేజ్ వద్ద ఇన్ఫ్లో 10,94,000 క్యూసెక్కులుగా నమోదైంది. దాన్ని కూడా తట్టుకుంది మన ప్రకాశం బ్యారేజ్. కానీ ఇప్పుడు చరిత్రలో బెజవాడ ఎన్నడూ చూడని రేంజ్లో వరదలు వచ్చాయి. ప్రస్తుతం ప్రకాశం బ్యారేజ్ వద్ద ఇన్ఫ్లో ఎంతుందో తెలుసా? ఏకంగా 11,20,000 క్యూసెక్కులు. అంటే ఇది 1903 కంటే 2009 కంటే దాదాపు 1,00,000 క్యూసెక్కులు ఎక్కువ. నేను జస్ట్ ఇప్పుడే చెప్పా, ప్రకాశం బ్యారేజ్ను 7 లక్షల క్యూసెక్కుల సామర్థ్యాన్ని తట్టుకునేలా నిర్మించారని. దానికి భిన్నంగా 11 లక్షల క్యూసెక్కుల వరద వచ్చి చేరుతోంది. వచ్చిన వరదను వచ్చినట్లుగా కిందకు వదిలేస్తున్నారు. మొత్తం 70 గేట్లు ఎత్తి అదే డేంజర్. అంటే ఇప్పుడు ఇందులో ఒక గేటుకు చెందిన బీమ్ డ్యామేజ్ అయింది. అంటే అక్కడి నుంచి నీరు కిందకు వెళ్లే పరిస్థితి లేదు. అంతేనా, మిగతా బోట్లు స్ట్రక్ అవ్వడం వల్ల 68, 67, 66 గేట్ల వద్ద కూడా సమస్య వచ్చి పడింది. వచ్చిన నీరు వచ్చినట్టు కిందకు వెళితేనే పరిస్థితి చేయి దాటిపోయేలా ఉంది. దానికి తోడు ఇప్పుడు 4 గేట్ల వద్ద ఇబ్బందులున్నాయి. దీంతో ఏ క్షణాన ఏం జరుగుతుందో అనే భయం అందరిలోనూ ఉంది. ఇప్పటికీ గేట్ ఇంజనీర్ కన్నయ్య నాయుడు గారికి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అర్ధరాత్రి నుంచి 3 సార్లు ఫోన్ చేసి బ్యారేజ్ పరిస్థితి గురించి అడిగి తెలుసుకుంటున్నారు. ఈ విషయంలో ఏం చేయొచ్చన్న దానిపై గేటు ఇంజనీర్తో పాటు మిగతా ఇంజనీర్లతోనూ చర్చలు జరిపారు. అయితే దురదృష్టవశాత్తు ఈ ప్రమాదానికి ఇప్పటికిప్పుడు చేసే సొల్యూషన్ అంటూ ఏం లేదు. వరద ఉధృతి త్వరగా తగ్గాలని ప్రార్థించడం, వరద ఉధృతి ఉన్నంత వరకు ప్రకాశం బ్యారేజ్కు ఏం జరగకూడదని కోరుకోవడం తప్ప. ఇంజనీర్లు కూడా ఈ విషయంలో ఏం చేయలేమని చెప్పేయడంతో ప్రస్తుతం బ్యారేజ్ భయం గుప్పెట్లో ఉంది. జరగకూడంది ఏదైనా జరిగితే ఏం చేయాలనే దానిపైన కూడా అధికారులు ప్రస్తుతం చర్చించుకుంటున్నారు. ఏదేమైనా ఈ గండం త్వరగా గట్టెక్కాలని, ప్రకాశం బ్యారేజ్ ఎన్నో వరదలను తట్టుకున్నట్టే ఈ వరదను కూడా తట్టుకోవాలని, బెజవాడ వాసుల గుండె చప్పుడైన ప్రకాశం బ్యారేజ్ పదిలంగా ఉండాలని కోరుకుందాం.